నమస్కారం. ఈరోజు మాచర్ల గ్రామంలో మనం స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహావిష్కరణ మన మంత్రివర్యులు అంబటి రాంబాబు గారి చేతుల మీదుగా, అలానే మరి శాసనసభ్యులైనటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, అలానే మన వెంకటరామరెడ్డి గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో, పెద్దలందరి ఆధ్వర్యంలో చాలా ఘనంగా ఆయన ముప్పై ఐదో వర్ధంతి తర్వాత రోజున ఇక్కడ మనందరం పెట్టుకోవడం జరిగింది. వర్గాల నాయకుడిగా ప్రజల మనస్సుల్లో పూర్తిగా గూడు కట్టుకుని తనదైన ముద్ర వేసుకున్నటువంటి ఒక ప్రజానాయకుడిగా మనందరికీ తెలుసు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు ఎంత గొప్ప పేరు సంపాదించారనేది. మరి అందరం చెప్పుకుంటాం ప్రజానాయకుడిగా పేరు తెచ్చుకున్నారు, ఏంటి ఆయన చేసింది అంటే, ఆయన శాసనసభ్యులుగా ఉన్నటువంటి అతి తక్కువ కాలంలో, అంటే శాసనసభ్యుడి యొక్క టర్మ్ వచ్చి ఐదు సంవత్సరాలు అయితే కేవలం మూడున్నర సంవత్సరాలు మాత్రమే ఆయన బ్రతికుండటం జరిగింది. ఆ కొద్ది సమయంలో కూడా రాష్ట్రం మొత్తం చాలా గొప్పగా చెప్పుకునే విధంగా ఆయన ప్రజల యొక్క మనిషిగా ప్రజల కష్ట సుఖాల్ని తన నియోజకవర్గమే కాదు, కులం మతం అని తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళని ఎవరినైతే తన గుమ్మం తొక్కి అన్నా నాకు ఈ కష్టం ఉందని చెప్తే వాళ్ళందరినీ కూడా తన హక్కును చేర్చుకుని వాళ్ళ కష్టాలను తన కష్టంగా భావించి వాళ్ళని ఒక మహనీయుడిగా పేరు తెచ్చుకున్నటువంటి ఒక మహానాయకుడి యొక్క విగ్రహావిష్కరణ ఇవాళ ఈ మాచర్ల నడిబొడ్డులో ఆవిష్కరిస్తానికి, దానికి ఇంతమంది పెద్దల సమక్షంలో ఆ కుటుంబ సభ్యుడిగా నన్ను కూడా ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి పెద్దలు రాంబాబు గారి గురించి, ఆయన శాసనసభ్యులుగా ఆ రోజుల్లోనే రంగా గారు చనిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఎనభై తొమ్మిదిలో గెలిచారు. అప్పటి నుంచి కూడా ఎన్నో రకాలుగా ప్రజల్లో మమేకమై ఆయన ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఇవాళ ఆయన పాపులారిటీ ఏ స్థాయికి వెళ్ళిందంటే అంబటి రాంబాబు గారి క్యారెక్టర్ సినిమాల్లోనే పెట్టేసేటువంటి స్థాయికి ఎదిగినటువంటి ఒక మహానాయకుడిగా ఆయన ఎదుగుతున్నారు. ఇంకా మన శాసనసభ్యులైనటువంటి రామకృష్ణ అన్నగారి గురించి ఒక చిన్న విషయం నాకు తెలిసింది చెప్తున్నాను.
ఒక ఐదు నెలల క్రితం నా సో నాకు బాగా కావాల్సినటువంటి ఒక వ్యక్తి వాళ్ళ ఫ్రెండ్ అందరూ కలిసి మాచర్లో వచ్చారు, ఎమ్మెల్యే గారిని కలిశారు. ఇక్కడేదో ఒక వ్యాపారం మొదలు పెట్టాలని చెప్పని ఆయన్ని కలిసి మాట్లాడుతున్న సమయంలో వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు అదేదో కొంచెం పెద్ద ప్రాజెక్టు, కొంచెం కోట్లల్లో ఉంటుంది, దాని గురించి ఆయనతో మాట్లాడి ఆయన పర్మిషన్ తీసుకుని ఎలా చేస్తే బాగుంటుందని మాట్లాడుతున్నప్పుడు ఈ లోపలే సహజంగా ఆయన ఇంటి దగ్గర ఎప్పుడు జనాలు ఉంటానే ఉంటారు. ఎందుకంటే ఆయన కూడా ప్రజల నాయకుడిగా, అన్నదమ్ములిద్దరు కూడా బలరామకృష్ణులాగా అందరూ ప్రజల్లోనే నిత్యం ఉంటుంటారు. ఆ విషయం మీకు తెలిసిన విషయమే. అయితే ఈ లోపల వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఒక కాన్స్టిట్యున్సీలో ఒక ఆయన అర్జెంటుగా మాట్లాడేది ఎమ్మెల్యే గారితో వస్తే, సహజంగా ఇంకొక శాసనసభ్యులు ఏం చేస్తారంటే వ్యాపారవేత్తలకి గుర్తింపిస్తారు, ఇదేదో పెద్ద ప్రాజెక్ట్ కదా చూద్దామని చెప్పి. కానీ నాకు వాళ్ళు చెప్పింది ఏంటంటే, నా స్నేహితుడు, ఒక రెండు నిమిషాలు మీరు ఉండండి, మా కుటుంబ సభ్యుడు మాకు కాన్స్టిట్యున్సీలో ఎవరో ఒక సభ్యుడు వచ్చాడు, అతని ప్రాబ్లం చూసిన తర్వాత నేను మీతో మాట్లాడతానని వాళ్ళని వదిలి లేచి వెళ్ళిపోయాడు. అది నాకు ఆరు నెలల క్రితం ఆ మాట చెప్తే నాకు అట్లా మనసులో ఉండిపోయింది. అది ఇలాంటి నాయకుల్ని ఎవరు వదులుకుంటారు చెప్పండి? అలాంటి గొప్ప నాయకుల యొక్క కాన్స్టిట్యున్సీల గురించి కొత్తగా చెప్పాలి అంటే మళ్ళా తిరిగి మరొక రంగా గారిని మనం చూసుకుంటున్నాం అన్నట్టుగా మనకు అనిపిస్తుంది. సో ఇవాళ రామకృష్ణ అన్న గారు కానీ, వెంకటరామరెడ్డి అన్న గారు కానీ, రాంబాబు గారు లాంటి వాళ్ళు కానీ, వీళ్ళందరూ ఎన్నో కార్యక్రమాలు ప్రజలకి ఎంతో గొప్ప నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వీళ్ళందరూ పనిచేస్తున్నారు. అలాంటి ఒక సీఎం నాయకత్వంలో ఈ రాష్ట్రం ఎంతో సుభిక్షంగా ఉందని చెప్పని మనం చెప్పుకోవడానికి కూడా నేను చాలా గర్వపడుతున్నాను. అయితే ఇవాళ ఈ కార్యక్రమం, ఇవాళ ఇంకొక కార్యక్రమం కూడా ఉంది. కాపు భవనం కూడా, కళ్యాణ మండపం కూడా ఇవాళ ఓపెనింగ్ పెట్టుకున్నారు. ఇలా కులాలన్నింటినీ కూడా కలుపుకుంటూ ఎవరికి ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వాలో అన్ని ఇస్తున్నటువంటి ఒక గొప్ప శాసనసభ్యులు మన రామకృష్ణారెడ్డి గారు. వీళ్ళందరితో కలిసి మేము కూడా ప్రయాణం చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. తప్పనిసరిగా ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్నలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నన్ను ఇక్కడికి చాలా దగ్గరగా తీసుకొచ్చినటువంటి మా రామశెట్టి వెంకటేశ్వర అన్న, మాదాసు బ్రదర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.